విశాలవంతమైన వాతావరణం, అందరికీ అందుబాటు ధరలలో మా వెంచర్ నందు ఫ్లాట్స్ అమ్మకమునకు కలవు. కావలసిన వారు సంప్రదించండి. 9100388838.
అందరికీ నమస్కారం. ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శకం శ్రీనివాసరావు గారికి, అలాగే రాష్ట్ర సెల్స్ కో కన్వీనర్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు బాపట్ల ఇన్ఛార్జి కృష్ణారెడ్డి గారికి, ఈ సభావేదిక మీద ఉన్నటువంటి, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలియజేస్తాను. సోదరులారా, ముందుగా నాకు ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఎంపికైనందుకు భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మరో విషయం, రాష్ట్రంలో ఈ యొక్క బాధ్యత నాకు ఇచ్చినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవన్న గారికి, అలాగే మా సంఘటన మంత్రి మధుకర్జీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారములు తెలియజేస్తున్నాను. సోదరులారా, నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క నాయకుడు కూడా తను యొక్క చేసే పనిలో ఎక్కడ సంతోషం వస్తుందంటే, ఒక కార్మికులు, కర్షకులు, అలాగా కష్టపడి పనిచేసే వాళ్ళకి మనం సేవ చేసుకునే అవకాశం లభించిందనే ఉద్దేశం మీద చాలా సంతోషపడుతున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా రకరకాల ఈరోజు ఒక బేల్దారి మేస్త్రులు తీసుకోండి, అలాగే ఒక కొయ్యి పని చేసే వాళ్ళని తీసుకోండి, అలాగే కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు తీసుకోండి, రకరకాల వృత్తుల్లో రకరకాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గంలో రకరకాల వృత్తుల్లో చేస్తున్నటువంటి అందరికీ కూడా నా వంతు నేను సహాయపడటానికి ఈ అవకాశం దేవుడిచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. అలాగే రాబోయే కాలంలో రేపు త్వరలో ఒక వారం రోజుల్లో సెక్రటేరియట్లో మా చైర్మన్ గారు తరఫున ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఇంకా కూడా అసలు ఏమేమిటి చెప్తాడు, ఏమేమిటి దాని గురించి ఒక కాలమ్స్ ఇస్తారు. దాని ప్రకారం మనం నడుచుకోవటానికి కూడా అవకాశం ఉంది. అలాగే మా జిల్లా ఎమ్మెల్యేలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు చాలా ఏ విషయంలో కూడా చాలా పట్టుదలతోటి ఉండేటటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి ఒక కష్టపడి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క రోడ్లు కానీ, ప్రతి నిన్న మన తుఫాను వచ్చినప్పుడు కూడా ఈ యొక్క నియోజకవర్గం మొత్తం అడుగు అడుగున జల్లెడ బట్టి అతను కష్టపడి అందరినీ కూడా హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అతను ఇంకా రాబోయే కాలంలో కూడా ఇక మంచి మంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అని, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ భారతీయ జనతా పార్టీ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇంకా ముందుకి వెళ్ళి మన యొక్క కార్యక్రమాలను ఇంకా చురుగ్గా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క కార్యకర్తని, ఏ ఒక్క నాయకుడిని వదిలిపెట్టదు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా వాళ్ళ మనసులో ఉంటారు. మనం చేసుకునే కార్యక్రమాలు, మనం చేసేటటువంటి పార్టీ కోసం మనం కష్టపడేటటువంటి విధి విధానాలను బట్టి ప్రతి ఒక్కరికి సమయం ఈరోజు నాకు రావచ్చు, రేపొద్దున ఇంకొకరికి రావచ్చు, ఆ తర్వాత ఇంకొకరు రావచ్చు. సమయం ఒక నెల అటో ఇటో కావచ్చు, కానీ అందరికీ కూడా తగు ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ తగు ప్రాధాన్యత ఇస్తుందని ఈ సందర్భంగా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ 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 భారత్ మాతా కి.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
రండి బాస్ గారు.
ఓకే, నెక్స్ట్ రండి, నెక్స్ట్.
నాగేంద్ర కనపట్లేదు.
ఓకే.
పట్టుకొని పర్లేదు. ఆయన ముందు మంచి కేక్ తినిపించండి. మీరు ఎంత పెట్టినా ఓకే. ప్రెసిడెంట్ శివారెడ్డి గారు అలాగే.
అమ్మా, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.